Welcome to Dhruva Real Estate. Please subscribe my channel. ఈ హౌస్ వచ్చేసి నందికొట్కూరు రోడ్ అండి, సుధురెడ్డిపల్లె దగ్గర, రెండు ముక్కల్లో థర్టీన్ టు ఫార్టీ అండి. ఈస్ట్ ఫేస్, పిఓపి కబోర్డ్స్ ఉన్నాయండి. ఇల్లు మాత్రం చాలా బాగుంది. Two B H K house cost అరవై ఆరు లక్షలు చెప్పారండి, నెగోషియబుల్ రేట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Please subscribe my channel.